అరే అరే ఓ బడపా,
ఇద్దరు కలిసి ఏం చేస్తారు?
ఇద్దరం కలిసే చెకోడీలు చేస్తున్నామే.
చేయండి చేయండి, ఇంత చేయండి.
చేస్తున్నాం చేస్తున్నాం.
ఎంతసేపు చేస్తారు? ఏం
ఎంతసేపు చేస్తారంటే అమ్మో చూడరా మీ డాడీ.
అమ్మో, చెకోడీలు కమ్మ ఉంటాయా?
కమ్మ కమ్మగా ఉంటాయి.
ఏయ్
కరకర అంటే
కరకర అంటే చిన్నోడా ఏం చేస్తున్నాడు డాడీ?
కమ్మ కమ్మగా ఉంటాయి అంట.
ఏం చేస్తున్నాడు డాడీ?
డాడీ కూడా చెకోడీలు చేస్తాడు.
నేనేం చేస్తలేను. చేయండి చేయండి, డబ్బులు చేయండి. ఒక పాట పాడండి.
పాట పాడనీకి మాకు రావు, మాకు పాటలు రావు.
చిన్నోడా ఒక పాట పాడరా. పాడినాను.
పాడినా
రా రా రా, జా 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 జా. ఏయ్
ఏంటిది సైలెంట్ చేస్తున్నావే నాయనా? పండుగ ఎవరు ఫస్ట్ అయిపోతాయిరా? పాపవే ఫస్ట్ అయిపోతాయారా? రేపు స్కూల్కి తీసుకపోతావారా? మీ దోస్తుకు కూడా ఇస్తావా? అమ్మో, అంత పని కూడా చేద్దాం అనుకున్నావా? అర్రీ నయం కదరా. నువ్వు ఈరోజు స్కూల్లో ఏమేం చేసి వచ్చినావు నాన్న? గేమ్స్ ఆడుకొని వచ్చినావా? ఇంకా ఇంకేం చేసినావు నాన్న? కాసేపు పడుకున్నావా? అమ్మో, ఆమె కూడా తిన్నావా? అమ్మో, స్కూల్లో పండుకొని కూడా వండుకుంటున్నావా? అయితే దొంగ పడిపోవు.
ఒక పాట పాడరా డాడీ. భజన చేయాలా నేను? కొట్టాలా? క్లాప్స్ కొట్టాలా? క్లాప్స్ కొట్టాలా? ఇంకేం భయం లేదు.
మా బుడ్డోడు పాట పాడతాడు, మరి క్లాప్స్ కొట్టొద్దా?
కట్ కట్ కానీ అండి, ఎంతసేపు చేస్తారు?
మనం చేస్తున్నామే.
అమ్మ
నైనా.
మురుకులు చేయడానికి కూడా రాదే మీకు. మురుకులా చేకోడి?
ఏమో నీకు తోచింది అనుకోవే నైనా. మురుకులు అంటే మురుకులే, చెకోడీలు అంటే చెకోడీలే అనుకో.
ఏం పిండి కలిపినవి?
బియ్యం పిండి.
బియ్యం పిండా? మరి ఎల్లో కలర్ వచ్చి
బియ్యం పిండి 2 స్పూన్లు, శనగపిండి, కారము, ఉప్పు, నువ్వులు,
పసుపు, అమ్మో,
ఇంత నూనె, వేడి నీళ్ళు మలరబెట్టి దాంట్లో వేసిన కారము, ఉప్పు, ఓమా.
ఓమా అన్ని కాదం వేస్తే ఎట్లా?
బాగుంటుంది. నవ్వుకొని తింటుంటే మస్తు బాగుంటుంది టేస్ట్. ఎట్లుంటుంది?
అవును, నువ్వు మురుకులు చేసినాయి ఇక్కడ ఉన్నాయా?
నేను మురుకులు చేసినాయా? అవగానే ఉండే చూడు,
కొన్ని నోట్లు వేసుకుంటా.
వేసుకో. అవి కొన్ని ఉండే, అయిపోయినాయే, అయిపోయినాయి, మళ్ళీ చేయాల్సిందే.
ఏ నాదిరా, ఏడున్నాయి? కొన్ని నోట్లు వేసుకుంటా. అయిపోయినాయి
అయిపోయినాయి, అవి ఉంటాయా? మళ్ళీ చేయాల్సిందే.
డాడీ.
మా బుడ్డోడు రోజు బాక్స్ పెట్టుకోపోతాడు స్నాక్స్గా స్కూల్కి. ఉంటాయా మళ్ళీ? అందుకే మా బుడ్డోనికి బాక్స్కు అని చేస్తున్నా.
ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి. మావాడు చూడు ఎంత ఫాస్ట్ చేస్తుండో.
అవును అవునవును.
అగో ఎన్ని చేసిండాడు. కాదండి. అమ్మో, అంత లావు చేస్తున్నావు ఏంటి డాడీ? ఇంకోటి తింటే ఆకలి తీరిపోతా.
మళ్ళీ వాడిని చెకోడీలు అంటే ఏమనుకున్నావు? ఒక్కటి తినేదానికి కడుపు నిండిపోవాలి మళ్ళా.
అమ్మ
అందుకే వాడు చేస్తుండ ఆ పని. కాదు మీ దోస్త్ ఏం చేస్తాడంట తెలుసా?
ఆయ్ ఆయ్ ఆయ్.
వాళ్ళ స్కూల్కి పోతాడంట, వాళ్ళ ఫ్రెండ్కి పెట్టుకుంటాడంట చెకోడీలు.
అమ్మ దొంగ.
తీసుకపోతాడట, రేపు తీసుకుపోయి పెట్టుకుంటాడట.
అమ్మా ఎవర్రా నీ దోస్త్? ఎవర్రా నీ దోస్త్? ఎవరు? అని పేరేం పేరు? ఏం పేర్రా? ఏం పేరు? ఏం పేరు? ఏం పేర్రా?
ఏమో
జయ. జయ. ఏం పేరు? నెయ్య. నెయ్యి నెయ్యి కావాలా?
కాదు,
ఏ నీదేదిరా? యా నెయ్యి అంటాడు. ఏయ్ కుద్దుతా కొడుకా. ఏయ్ ఏం అసలు మురుకు అవి అవి చెకోడీలు చేస్తున్నావా? ఏం చేస్తున్నావురా?
అది చేస్తున్నంట.
కానీ కానీ మళ్ళా అది డాడీ ఏం చేస్తావు ఇంకా? ఇంకా ఇంకేం చేస్తావు చెప్పు.
ఇంకానా? చెప్పు నాన్న, ఏం చేస్తావు? అయిపోయింది అరుణ్, వేయించుకుంటాం కానీ నాన్న. ఇంకా చేస్తావా?
ఎన్ని చేస్తావు?
ఎన్ని చేస్తావే?
అప్ప అప్ప
ఇంకా 2 చేస్తావా?
అప్పనా?
అబ్బా
అప్ప
అర్రే ఎంత పని అయిపోయాక నాన్న, మర్చిపోయినావు గారా? అర్రే అది సప్పుడు వస్తలేదా? అర్రే ఎందుకట్లా చేసినావు?
డాడీ.
డాడీ చేసిండా? మరి డాడీని అడగొద్దు, ఎందుకట్లా చేసినావు డాడీ అని.
డాడీ.
యా అమ్మా.
అయిపోయినా నేనా చేసేటివి?
కానీ అని ఎంతసేపు చేస్తారు మళ్ళా? ఓ, ఇంత చేసి ఇట్లా చేస్తే బాగానే చేస్తారు. ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి. అబ్బో నేను నువ్వులు తీస్తే నేను ఏదో పచ్చడి చేస్తుంది అనుకున్నా.
అబ్బా పచ్చడి.
నాకేం తెలుసు నువ్వులు డాడీ నువ్వులు తీసుకురాపు అంటే
నువ్వు నువ్వుల పచ్చడి చేస్తే నువ్వు ఫేమస్.
నువ్వుల పచ్చడి చేస్తున్నావు అని నేను అనుకున్నా.
నువ్వు ఫేమస్ కదా పచ్చడికి.
మిరపకాయ పచ్చడి నువ్వులేసి చేస్తున్నావు, హ్యాపీగా అమ్మాయి కడుపులో లాగిద్దాం అనుకుని ఏంటి అది తీరా చూస్తే చేకోడి చేస్తుంది నువ్వు.
మరి చేకోడి వానికి రేపటికి స్నాక్స్గా ఏముండవని ఏం లేవని చేస్తే రేపు ఉదయాన్నే తీసుకొని వెళ్తాడని చేస్తున్నా.
మా పాప.
చూడు డాడీ ఇట్లా చేస్తారు చూడు మీ మమ్మీ పచ్చడి చేస్తుంది అనుకున్నా.
పాప.
అబ్బా నీ దోస్తుకి ఇస్తావా? సిగ్గులేదు వాడపా.
మరి వాళ్ళ దోస్తు అంటే వాడు తెచ్చుకుంటే వీడు తింటాడు, వీడు తెచ్చుకుంటే వాడు తింటాడు మళ్ళా. అంటుండు చూసినావా?
దొంగ వాడు ఫస్టుడు. మరి నేను తెచ్చిన ఎక్కడ పోయినాయిరా?
నీవు తెచ్చినవి అటు తీసుకుపోతాడు, వాళ్ళ దోస్తు ఇద్దరు కలిసి తింటారు.
ఇవాళ మధ్యాహ్నం ఏం తిన్నావు? అన్నం తిన్నావా?
ఈరోజు బర్త్డే అయిందంట, బర్త్డే అయిందంట.
ఎవరిది బర్త్డే అయింది?
ఏమో చాక్లెట్ తీసుకొచ్చుకున్నాడు ఈరోజు.
ఎవరిది బర్త్డే అయిందిరా?
నెయ్యి. నెయ్యి.
నెయ్యి అయిందా? దొంగ పడిపోయింది. నెయ్యి ఎట్లయితుందా? నాయా ఏ నెయ్యి ఎవర్రా?
సాయంత్రం నుంచి అదే పని చెప్తుండు, నాకు అర్థమైతలేదు అది.
పాలా నెయ్యా వెన్నరా? మీ దోస్తు పేరు నెయ్యి పెట్టినావా? అవ్వా దొంగ పా. మీ సార్ గుడ్ మార్నింగ్ చెప్పినావా?
లేదు.
ఎందుకు చెప్పు? ఎందుకు చెప్పవరా? చెప్పాలిగా.
ఫుల్ అల్లరి చేస్తాడట.
ఎందుకు అలా చేస్తున్నావు స్కూల్లో?
వాళ్ళ టీచర్ చెప్తుంది.
అబ్బో ఎంత సైలెంట్గా లాగా కూర్చున్నాడు చూడు. అలా చేయవుగా నాన్న, బుద్ధిమంతుడిగా.
అవును అవును, మొత్తం మొత్తం
అబ్బో ఎంత బుద్ధిమంతుడు. గింతనా గంతనా?
మొత్తం వాళ్ళ టీచర్ ఏమో కంప్లైంట్ చేస్తుంది, ఈయనో ఇంట్లోనో బుద్ధివంతుడు.
అమ్మ అంత పెద్ద, అవ్వా ఎంత బుద్ధివంతుడు కదా.
ఉమ్.
అస్సలు ఎవరితో అనుకోవు కదా మీ ఆయమ్మ అంటుంది.
అవునవును, వచ్చి ఈ రోజు నిలబడి చూస్తున్నామే.
కాదు వీళ్ళ ఆయమ్మ చెప్తుంది, లక్ష్మీనారాయణ అసలు ఎవరితో అనుకోడు అంటాడు, ఎవరితో అనుకోడంట, ఏమో అల్లరి చేయడంట, సైలెంట్ కూర్చుంటాడంట.
ఉమ్. ఆ. ఉమ్.
కాదండి అంతేనా? మీ అమ్మను మీ టీచర్ అట్లా చెప్పి దర్శింది.
వాళ్ళ టీచర్ చెప్తుంది, అక్కడ వాళ్ళ ఆయమ్మ చెప్తుంది. ఈయనను అవతల వేరే వాళ్ళతోనూ ఎంత బుద్ధిమంతుడు.
అయిపోయిందా?
ఉమ్. అమ్మా
ఓ డాడీ
వేస్తా వేస్తా, నీవే ఫస్ట్ వేస్తా, సరేనా? ఇగో ఇవి కాలని, కాలిన తర్వాత వేస్తానే.
వాను అంటే నువ్వు నీకు చేయనీకనే రాదు, వాడు చేసింది తినడానికి వస్తుంది కానీ అమ్మో బాగున్నావు.
వేస్తాలే, నీవే ఫస్ట్ వేస్తా అని చెప్పినా, సరేనా?
వాడు చూడు ఎంత గుండ్రంగా చేసిండు,
అవునవును.
ఎంత లావు చేసిండు. ఒక్కటి తింటే చాలు కడుపు నిండిపోతుంది.
నీవే ఫస్ట్ వేసుకోనైనా, సరేనా? అగో ఇవి కాలని, కాలిన తర్వాత నీవే వేస్తా. అమ్మా పాప నీకేమి ఇయ్య, నేనే తినేస్తా. తినేదినా?
అమ్మ డాడీకి ఇవ్వకుండా తింటారు ఎవడన్నా?
అవును, నీకేమి ఇయ్యం, మేమే తింటాం.
డాడీ అన్నీ డాడీ,
కాదు పాపవే కదే నాన్న, కదా?
అన్నీ పాప.
ఫస్ట్ ఎవరివి నాన్న? నీదేనా? అరే నీవు కావంట కదా, నావేనా? నీదా? నీది ఏడుంది? అమ్మో 10 ఉన్నాయా?
ఓ నాన్న ఓటిదే.
నువ్వు కూడానా?
డాడీ నాకు ఇస్తావా ఇవా? ఎన్ని ఇస్తావు? 1 2 3?
వన్నే ఇస్తావా?
బా అన్ని
మరి మిగతావి ఇయ్యవా? ఎందుకు?
స్లోగా కాలుతాయా?
స్లోగా కాలుతాయి.
ఇంత వేడున్నా.
ఇప్పుడే పెట్టినాం కదా నూనె. సెకండ్ వాయికి అయితేనేమో కొంచెం తొందరగా అవుతాయి. ఫస్ట్ వాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది.
నేను ఎప్పుడు నోట్లేసి
అంత వేడి ఉండదు కదా ఫస్ట్ వాయికి. సెకండ్ వాయికి అయితేనేమో కొంచెం బాగా నూనె మరిగిపోతుంది,
ఆయన ఎప్పుడు
తొందర తొందరగా కాలిపోతాయి. ఏవైనా అంతే, మురుకులైనా ఏవి అప్పలు చేసినా సెకండ్ వాయికి అయితే ఫాస్ట్ ఫాస్ట్ కాలిపోతాయి.
ఆయన చూడు ఎప్పుడు తిందామా ఎప్పుడు కాట్లు వేసుకుందామా అని చూస్తున్నాడు అయ్యా.
చూస్తుండు. అది నీది. అవే వేయాలా? వేద్దాం.
ఏ నీ మెల్లగా కాలుతాయిరా, నువ్వు అంత లావు లావు చేసినావు బడపా.
ఏం లేదు, నీవే వేస్తలే, సరేనా?
సరే సరే మంచి మంచిదే మంచిదే.
నీ వేసిన తర్వాతనే నావి. అవి తింటే అంత బలం వస్తుందా? అమ్మో, అంత బలం వస్తుందా నాన్న? అంత పెద్దగైనవా? గంతే ఉండవా? నేను ఇంతే ఉండా, నువ్వు? నేను ఇంతే ఉండా రా నాన్న. నువ్వు అంత పొడవైనావా? అయ్యో, నువ్వు చీర వేసుకునిలేవా అమ్మా?
అయ్యే చేరేడేంది, చేరలేదు వాడికి.
మనకి చీర లేదు.
నీ అంత హైట్ అయిండు చూసినావా?
అవునవును, ఇకేంది చీర వేసుకొని ఎక్కి నా ఆయన చైతిండంట. అప్ప దగ్గర.
డాడీ ఎవరు హైట్ ఉన్నారు, నువ్వా మమ్మీ?
పాప
అయ్యా
రేపు కంపల్సరీ తీసుకుపోతావా? అమ్మో, నేను పంపించనుగా. కావాలా?
వద్దు నాన్న, అట్లా ఇటు నూనె ఉంది,
వద్దుకున్నా, నూనె ఉంది, చిట్లుతుంది. నా కాళ్ళలే. ఇగో ఈడ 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 మిర్చి చేసేటప్పుడు నూనె ఎగిరి వాళ్ళే.
ఇంత జాగ్రత్త ఉండాలి నాన్న. బుడ్డు
ఇప్పుడు పాపవే వేస్తున్నా, సరేనా? అన్నీ వేస్తాలే, నీవే వేస్తా.
అంత వేసినావా? గుడ్డుగా నువ్వు అన్నీ వేసినట్టున్నావు.
బుడ్డుగాని అన్నీ వేసిన.
డాడీ మొత్తం నీవే వేసింది డాడీ. అన్నీ నీవే వేసింది. అమ్మాయి ఇగో ఆడున్నాయి మొత్తం.
అమ్మాయి కూడా వేస్తా, ఉంది కదా ప్లేస్ ఉంది కాబట్టి నావి కూడా వేస్తా.
డాడీ ఇంకేం తింటావు డాడీ? గులాబ్ జామ్ తింటావా? ఈడు స్వీట్ తినాడు, ఈడు మొత్తం స్వీట్ తినాడు.
స్వీట్ తిన్నాడు కదా, ఆడు తింటాడు.
మీ బూందీ చేసుకుందావా?
మిక్చరు లేదంటే లడ్డు, అప్పాలు, మురుకులు.
లడ్డు తింటావుగా? లడ్డు, నెయ్యి లడ్డు, నెయ్యి లడ్డు తింటావా?
నెయ్యి లడ్డు అయితే ఇష్టంగా తింటాడు.
అయ్యి గుట్ట లడ్డు తింటావా? యాదగిరి గుట్ట. అమ్మా పులిహోర, పులిహోర.
పులిహోర రోజు చేసినా తింటాడు, అదేం ఫికర్ లేదు. ఈ రోజు ఉదయమే చేసిన పులిహోర, బాక్స్ పెట్టుకొని పోయిండు.
అది నేను కూడా తినవుకో. ఏ దూరం దూరం, ఎప్పుడైనా నూనె దూరంగా ఉండాలి నువ్వు, అంత దగ్గర పోవద్దు నాన్న.
అవునా? వద్దు అమ్మా, అవుతుంది, అవుతుంది.
వద్దు వద్దు బిడ్డ, అవుతుంది. పిల్లలు ఎప్పుడైనా సరే దూరంగా ఉండాలి డాడీ. స్టవ్కు ఆయిల్కి దూరం ఉండాలి.
ఎగురుతాయి మళ్ళా, కాలుతుంది. ఆరుకొని తినాలే, అంత కాలేటి తింటారా? కాసేపు ఆగి తింటే ఏమవుతుందంట? అమ్మ అప్పుడే తింటుంది అడ. జరసేపు ఆగి తింటే ఏమవుతుందయ్యా? కోతి.
అబ్బా ఎంత ఎంత కూల్ చేస్తున్నారా వాడుపా, ఎంత కూల్ చేస్తున్నాడో అయ్యా. చేకోడి చేస్తున్నది అంత కూల్ చేస్తున్నా డాడీ.
అవును.
అబ్బా అబ్బా
ముని
డాడీ బిర్యానీ కావాలా? అమ్మా
కోరికైతే ఏం తక్కువేం లేదు నాయనా.
మళ్ళీ ఎక్కడ పోతీవి నానా? ఏడికి? ఇట్రా. ఏది నానా? ఏది?
కానీ
తిను, తీసుకొని తిను. చల్లగా అయినాయి. ఇగో చూడు, ఓ చల్లగా ఉండయి. వేడిగా ఉందిరా.
కాలుతున్నాయి గో. చల్లయి మన చల్ల చల్లయి.
తిను.
తిన్నానా? బాగుందా? సూపర్ ఉందా? ఏంటి డాడీ అవి? Chekodi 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 Chekodi.
చెప్పినా అది తింటుండే, నాయన నోట్లో పెట్టుకున్నాడు. ఆడు ఎట్లా అంటాడు? నాన్న నూనె ఉంది, నువ్వు అట్లా ఆడొద్దు.
అయిపోయినాయా?
అయిపోయినాయే. నాన్న చేయి పెట్టకే పండు, వేడిగా ఉంది.